ఇక్కడికి విచ్చేసిన పెద్దలకి, గురువులకి అందరికీ నా నమస్సుమాంజలి. ఈరోజు ఒక మంచి విషయ కార్యక్రమం పైన రౌండ్ టేబుల్ సమావేశం మనం ఏర్పాటు చేస్తున్నాం. ఒక మేధావులతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినాం. తెలంగాణలో జరుగుతున్న అంతులేని కుల దురంకారణ హత్యలకు బాధ్యత ఎవరిది, బాధ్యులు ఎవరు? ఈ అంశం పైన ఇలాంటి రౌండ్ టేబుల్ సమావేశం చర్చించడం అనేది, అది ప్రొఫెసర్లు చర్చించడం అనేది, ఇది నాకు తెలిసి ఇదే మొదటిసారి అవకాశం. ఇంత మొత్తం కార్యక్రమాన్ని మన ప్రొఫెసర్ వెంకటదాస్ సార్ గారు నిర్ణయం తీసుకొని ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు. మిగతా ప్రొఫెసర్లకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు అమర్నాథ్, ఉస్మానియా యూనివర్సిటీ ఓల్డ్ విద్యార్థిని, ప్రజెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా గురునానక్ యూనివర్సిటీలో నేను పనిచేస్తున్నాను. నాది కూడా intercaste marriage. నేను కూడా intercaste marriage చేసుకున్నాను. ఒక కాపు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. నేను కూడా కొన్ని ఇబ్బందులు పడ్డాను, బట్ బెదిరించే అంత ఇబ్బందులు అయితే లేవు, కానీ కొద్ది వరకు అయితే ఇబ్బందులు అయితే పడ్డాను. ఇప్పుడైతే సానుకూలంగా అందరూ వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా మిస్సెస్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడం చేయడం జరుగుతుంది. మొన్న కూడా మా మిస్సెస్ వాళ్ళ నాన్నమ్మ చనిపోతే ఆ ఊరికి వెళ్ళి ఆ కార్యక్రమంగా చూసి ఆ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. నా వంతు కొద్దిగా సాయం కూడా, ఆర్థిక సాయం కూడా చేయడం కూడా జరిగింది. సో నాలాగే అందరికీ జరిగితే బాగుంటుందనే ఒక ఆకాంక్షతో నేను ఇక్కడికి ఈ ప్రోగ్రాంకి వచ్చాను. ఇది చాలా బాధాకరమైన విషయం. మల్లేష్ గారికి ఇంత అన్యాయం జరిగింది, వారి కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయ సానుభూతి తెలియజేస్తున్నాను. ఇక్కడ నేను ఈ విషయానికి వస్తే, ఈ కేసు నమోదు చేసినప్పుడు నేను ఈ కేసు పరిశీలించాను. IPC 302 SC ST atrocity case మాత్రమే నమోదు చేశారు ఇక్కడ. దీంట్లో ఇంకా యాడ్ చేయాల్సిన కేసెస్ IPC 120B కుట్ర కేసు, IPC 34 and 149 sections, గుంపుగా ప్లాన్ చేసి హత్య చేసిన వారి అందరికీ సమాన శిక్ష, ప్రతి ఒక్కరికి ఇది చేయాలని చెప్పేసి కోరిక. దీనికి పరిహారం ఆ కుటుంబ సభ్యులకు SC ST act ప్రకారంగా 2021 10 లక్షలు వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పేసి కోరిక. And DLSA, district legal service authority, so వాళ్ళు కూడా ఈ ప్రజెంటేషన్స్ తీసుకొని వాళ్ళకు సహాయం చేయాలని చెప్పేసి ఒక చిన్న మనవి. దీనికి కార్యాచరణలు, రక్షణ వాళ్ళకు ఫ్యామిలీకి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ, ఈ కేసుని ప్రత్యేకంగా చూసిన సాక్షులకి కూడా వాళ్ళు పోలీసులు వాళ్ళు రక్షణ కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. And national human right commission అండ్ SC ST కమిషన్లో కూడా ఈ కేసు నమోదు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అండ్ ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో, SC ST human కమిషన్లో పైన చెప్పిన కేసులు 120B and 34 and 149 cases కూడా యాడ్ చేసి ఆ కేసెస్ మళ్ళీ ఓపెన్ చేయాలని చెప్పేసి ఒక చిన్న విన్నపం. కుటుంబాలకి వారి కుటుంబానికి చేయాల్సిన పనిని పరిహారం, కలెక్టర్ అండ్ ఆర్డీఓ ఫిర్యాదు వారి పరిహారం కోసం DLSA applications, victim compensation scheme, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి కంపెన్సేషన్, విక్టిమ్ కంపెన్సేషన్ స్కీమ్ కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. వాళ్ళ కుటుంబంలో ఒకరికి చదువుకున్న వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం, అది క్లాస్ 3 కావచ్చు లేకపోతే క్లాస్ 4 కావచ్చు, ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అండ్ దీంట్లో ఒకవేళ ఆ కేసు యొక్క ఎలాగో రెడ్డి పరిపాలనలో ఉన్నాం కాబట్టి ఆ కేసు యొక్క దాన్ని ఏమైనా ఆలస్యం చేసినా, ఆలస్యం ఎట్లా తప్పకుండా వాళ్ళు చేస్తారు, ఎందుకంటే వాళ్ళ పైసా బలం, వాళ్ళ పేరు బలం, వాళ్ళ రెడ్డి బలం చూపించుకొని. అలాంటప్పుడు మనం SC ST కేసుని మనం డైరెక్ట్గా మనం వేసుకోవచ్చు, హ్యూమన్ రైట్స్లో వేసుకోవచ్చు, SC ST కమిషన్లో వేసుకోవచ్చు, and high court and supreme court private కూడా విట్ రైట్ పిటిషన్స్ కూడా మనం వేసుకునే అవకాశం ఉంది. అండ్ సుప్రీంకోర్టు కొన్ని 2018లో జరిగిన ఒక కేసు, దీనికి Shakti Vahini versus Union of India, ఈ కేసును కూడా దీంట్లో పరిగణలోకి తీసుకొని దీనికి పుటప్ చేసుకొని దాని ఇన్పుట్స్ కూడా వాళ్ళు సుప్రీంకోర్టు ఇచ్చిన ఇన్పుట్స్ కూడా దీంట్లో యాడ్ చేసుకొని ఇంతటి కిరాతమైన కేసుని హత్య చేశారు, ఇంత క్రూరంగా హత్య చేసిన వారికి ప్రతి ఒక్కరికి శిక్ష విధించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. And fast track court కూడా దీన్ని చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను. అండ్ దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసి, ఇంతమంది మేధావులు మనం అందరం ఇక్కడ ఉన్నాం, ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ మెంబర్స్లో ప్రొఫెసర్స్ అండ్ లాయర్ అండ్ ఒక IAS officer and intellectuals persons ఒక 5 మందిని ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పేసి ఒక చేయాలని చెప్పేసి నా ఉదయపూర్వక డిమాండ్ చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మా గురువులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much.